అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. తెలంగాణకు సంబంధించి సర్పంచ్ ఎన్నికలు ఎప్పుడెప్పుడు అని తెలిసిన ప్రజలకు ఒక తీపి కబురు అయితే అందించింది రాష్ట్ర సర్కారు. ఇక కంప్లీట్గా వార్తల్లోకి వెళ్ళినట్టయితే చూసుకోవచ్చు. ఇక చూసుకోవచ్చు, పంచాయతీ ఎన్నికలు 26 లేదా 27న షెడ్యూల్ విడుదల అన్నట్టు మనము హెడ్లైన్లో చూసుకోవచ్చు. పంచాయతీకి సన్నాహాలు, ఇక నేడు జీవో జారీ, వెంటనే జిల్లాల్లో రిజర్వేషన్ల ఖరారు, జిల్లా కలెక్టర్లు జెడ్పీ సీఈఓలకు చేరిన బీసీ డెడికేటెడ్ కమిషన్ రిపోర్టు. అయితే మొత్తానికి ఎల్లుండి లేకపోతే ఆవెల్లుండి ఈ షెడ్యూల్ అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మొత్తానికి ఈ పంచాయతీ ఎన్నికలు కూడా 3 దఫాల్లో వీళ్ళు నిర్వహించే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఈ నెల 26 లేదా 27న ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశాలు అధికార వర్గాల నుండి తెలుస్తుంది. అయితే షెడ్యూల్ విడుదలైన వెంటనే రాష్ట్రంలో 31 జిల్లాల్లో మనకు ఏమంటున్నారంటే ఈ నెల 25 జరిగిన కేబినెట్ భేటీలో మనకు ఈ ఎన్నికలపైన నిర్ణయం తీసుకుని రిజర్వేషన్ల ఖరారు, ఎన్నికల తేదీలను నిర్ణయించి రాష్ట్ర ఎన్నికల కమిషన్కు తెలియజేస్తున్నట్టు తెలుస్తుంది సమాచారము. అయితే 3 విడతల్లో ఎన్నికల నిర్వహణకు ఎస్సీసీ సూత్రప్రాయంగా నిర్ణయించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో గ్రామ పంచాయతీలు 3 విడతలుగా ఎన్నికలను విభజించి ఎన్నెన్ని సర్పంచ్ వార్డు స్థానాలకు ఎన్నికలు జరపాలో నిర్ణయిస్తారు. దీనికి సంబంధించిన కసరత్తు పూర్తి చేసేందుకు ఎస్సీసీకి ఒక రోజు సమయం పడుతుందని అధికారులు చెబుతున్నారు. అయితే మొత్తానికి 27న షెడ్యూల్ విడుదలయ్యే పక్షంలో డిసెంబర్ 10 లేదా 11 తేదీల్లోనే తొలి విడత, అంటే ఫస్ట్ విడత ఎలక్షన్లు డిసెంబర్ 10 లేదా 11 తేదీల్లో నిర్వహించే అవకాశాలు ఉన్నట్టున్నాయి. అండ్ మూడో రోజుల అంతరంలో 13 లేదా 14లో మళ్ళీ రెండో విడత, మళ్ళీ మూడో విడత వచ్చేసరికి 16 లేదా 17. మొత్తానికి డిసెంబర్ 20 లోపల ఈ 3 దశ ఎన్నికలు కంప్లీట్ చేసేసి ఒక్కో దశకు ఆయా తేదీలను బట్టి ఎక్కడికక్కడ రిటర్నింగ్ అధికారులకు సంబంధించి అవన్నీ అయితే వాళ్ళు నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తారు. 26 తారీఖు, 25 లేదా 26 తారీఖుకి. నేను అయితే వన్స్ 27 కానీ 26 కానీ సో తేదీల్లో షెడ్యూల్ రాగానే మరొకసారి అప్డేట్ అయితే ఇస్తాను. ఎప్పటికప్పుడు తాజా అప్డేట్తో ముందుకైతే వస్తుంటాను. ఈ ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సర్పంచ్ సంబంధించింది కావచ్చు, ఎన్నికలకు సంబంధించిన ప్రతి అప్డేట్ మన ఛానల్లో ఉంటుంది. పంచాయతీ ఎన్నికలకు జరిగే స్థానాలు ఇవే. మొత్తం గ్రామ పంచాయతీలు 12,733 ఉన్నట్టు తెలుస్తుంది. వార్డులు అయితే 1,12,288, పోలింగ్ స్టేషన్లు 1,12,474, గ్రామ పంచాయతీ పోలింగ్ ప్రాంతాల్లో 15,522. రాష్ట్రంలోని గ్రామీణ ప్రాంత ఓటర్లు మొత్తానికి 81,65,894. సో ఈ విధంగా అయితే ఉన్నాయి ఓటర్ల సంఖ్య కూడా. సో ఎటువంటి తాజా సమాచారం మన ఛానల్లో ఉంటుంది కాబట్టి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఈ వీడియోని మిత్రులతో వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. So this is Bhuvan signing out. Jai Hind.